Praise the Lord, hallelujah. Good promise, good morning. మంచి వాగ్దానము మీ జీవితాలలో మంచి చేయునుగాక. వాగ్దానం మీ జీవితాల్లో చాలా సంతోషకరంగా ఉందండి. మీకు మీ పిల్లలకి వినిపిస్తున్నారండి. Very good. ఇంకా మరింత మంచి చేయునుగాక. ఈరోజు వాగ్దానాన్ని చదువుకుందాం రండి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింప కలిగిన అంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయుడు. అంతేకాదు, సహింపగలుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గమును కలుగజేయును. ఈరోజు వాగ్దానం ఏంటంటే, ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలగజేస్తాడట. వాక్యం వింటున్న బిడ్డ, ఉదయకాలమే వాగ్దానము దేవుని మాట వింటున్న సహోదరుడా, శోధనలో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? లేదా నీ పిల్లలు నీ కుటుంబంలో దేంట్లో ఇరుక్కున్నారా? తెలుసో తెలియకో పరిస్థితులు కొన్ని తారుమారుగా ఉన్నాయా? అయోమయం పరిస్థితా? అర్థవంతమైన జీవితమా? నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అక్కడ రాయబడిన మాట ఏంటంటేనండి, మనుషులకు లేదా నువ్వు ఎంత తట్టుకోగలదువో మనుషులకు కలుగు శోధన తప్ప మరేమి, లేదా నువ్వు ఎంత తట్టుకుంటావు అంత శోధన వస్తుందంట మనకి, అది మించి రాదట. అంటూ కిందకు ఇంకొక మాట అంటాడు, ఆయన ఆ శోధనలో నుండి తప్పించుకునే మార్గాన్ని ఇస్తున్నాడట. తప్పించుకునే మార్గాన్ని ఎవరో దేవుడే చూపిస్తున్నాడట, దేవుడే చూపిస్తాడట. తొంభై ఒకటో కీర్తనలో ఉంటుంది కదండి, శ్రమలో నేను అతనికి తోడే ఉండేదును, అతనిని విడిపించి అతన్ని నేను గొప్ప చేస్తానంటున్నాడు. శోధనలో ఉన్నాను, నాకెవరూ తోడులేరు అని అనుకోవద్దు. దేవుడు నీకు తోడే ఉన్నాడు. ఈ శోధనలో ఆయన నీకు తోడే ఉండి తప్పించుకునే మార్గం, ఆ శోధనలోంచి బయటకు వచ్చే మార్గాన్ని దేవుడే నీకు తోడే ఉండి విడిపించి అక్కడ ఉంటుంది, నిన్ను గొప్ప చేస్తున్నాడట. నేను చాలాసార్లు చెప్తుంటాను సంఘంలో, ఈరోజు మీతో కూడా దేవుడు చెప్తున్నాడు, శోధన వచ్చింది అని అంటే దాని వెనకాల దేవుడు ఏదో గొప్ప చేస్తున్నాడని. శోధన వచ్చిందని కృంగిపోకు. సామెతల గ్రంథంలో ఉంటుంది, శోధనలో కృంగిన ఎడల చేతకాని వారు వగుదురు అని. కృంగిపోవద్దు బిడ్డ.
ఈరోజు నువ్వు శోధనలో ఉన్నావని నీతో ప్రభు నీతోనే మాట్లాడుతుంటా. సహోదరి, సహోదరుడా, అమ్మా, నాన్నగారు, తమ్ముడా, స్నేహితుడా, కృంగిపోవద్దు. ఆ శోధనలో ఉండి ఆయన నీకు తప్పించుకునే మార్గాన్ని కలగజేస్తున్నాడు. ఆయన కలగజేస్తున్నాడు. యాకోబు గారు రాసిన పత్రికలో కూడా ఉంటుంది, శోధన సహించువాడు ధన్యుడు, వాళ్ళకి జీవ కిరీటం ఇస్తాడట. సహించు. సహనాన్ని కూడా ప్రభు ఇస్తున్నాడు. శోధనలో కేకలేసే, శోధనలో కొంతమంది భార్య మీద లేదా భార్య భర్త మీద, పిల్లల మీద నేను చచ్చిపోతానని శోధన వచ్చిందని ఇంట్లో సామాన్ల బల్ల కూడా ఎత్తారండి కొంతమంది. ఇంట్లో సామాన్ల బల్ల కూడా ఎత్తారు కొంతమంది, అయ్యయ్య కూడా ఎత్తా ఉంటారు. వద్దు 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 వద్దు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ శోధనలో తప్పించుకునే మార్గం దేవుడు ఈరోజు నీకు కలగజేస్తున్నాడు. ఇదే మంచి వాగ్దానం. శోధనలోంచి బయటికి రప్పించి నా ప్రభు నీకు తోడే ఉండి నిన్ను గొప్ప చేయునుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. మహాదేవా, నీకు స్తోత్రాలయ్యా. చాలామంది శోధనలు, పిల్లల్ని బట్టి శోధన, భర్తను బట్టి శోధన, చేయరాని అప్పులు చేసేసి శోధన, ఎన్నో శోధనలు, రకరకాల శోధనలు, కొన్ని తెలియని శోధనలు అనుకోకుండా వచ్చి పడి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తూ ఉన్నాయి. ప్రభువా, ఆ శోధనలో తప్పించుకునే మార్గాన్ని ఈరోజే నీ బిడ్డలకు అనుగ్రహించబడునుగాక, ఇప్పుడే అనుగ్రహించబడునుగాక, ఇప్పుడే అనుగ్రహించబడునుగాక. ఆ శోధన నుంచి తప్పించి ఫ్రీడమ్, స్వేచ్ఛ దయచేయండి, గొప్ప చేయండి, మహిమ పొందండి. ఎవరు ఏ శోధనలు ఉన్నారో నీకు తెలుసయ్యా. ఈ లైవ్, ఈ వాక్యం వింటున్న వారు ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నువ్వు చూస్తున్నావయ్యా. నేను చూడట్లేదుగా, నువ్వు చూస్తున్న దేవుడు అయ్యా. తప్పకుండా మీరు అద్భుతం చేసి నీ బిడ్డలు నా శోధన నుంచి తప్పకుండా ఇప్పుడే విడిపించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని సన్నిధి సదా తోడై ఉండునుగాక. Amen, amen. God bless you.